12వ వేతన సంఘం ఉద్యోగుల సమస్యల గురించి చర్చించుటకు Shri K S Lakshmanarao, Shri I Venkateswararao మరియు శ్రీ పి రఘువర్మ గారు ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం తిరస్కరించడమైనది. మీ తీర్మానం తిరస్కరించిన తర్వాత ఇంకెలా మాట్లాడతారు? వేరే ఫార్మాట్లో రండి.
అధ్యక్ష, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు సంబంధించి 12వ వేతన సంఘం 2023 జూలైలో నియమించాలి, గత ప్రభుత్వం నియమించలేదు. ఈ ప్రభుత్వం నూతన ప్రభుత్వం అయినా 12వ వేతన సంఘం నియమించాలని కోరుతా ఉన్నాం. అలాగే 22,000 కోట్లు బకాయిలు ఉన్నాయి అధ్యక్ష, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకి. కొంతమేరకైనా చెల్లించడానికి ప్రయత్నం చేయాలని ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. అలాగే ఉద్యోగులకు సంబంధించి కాంట్రాక్ట్ ఉద్యోగులు రెగ్యులరైజేషన్ ప్రక్రియ అది మధ్యలో ఆగిపోయింది అధ్యక్ష, దాన్ని కొనసాగించాలని మీ ద్వారా కోరుతున్న అధ్యక్ష ప్రభుత్వం.
3519 Municipal revenue.